శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అయింది. శ్రావణ మాసం అంటే పండుగలకి పెట్టింది పేరు. అందులో భాగంగా మనకి నాగుల చవితి అండ్ పంచమి వస్తుందండి. చవితి అనేది మనకి 2024లో ఆగస్టు 8వ తేదీన వచ్చిందండి. అలాగే మనకి అది గురువారం రోజున వచ్చింది. నాగపంచమి అనేది ఆగస్టు 9వ తేదీ శుక్రవారం రోజున వచ్చింది. ఈ నాగపంచమి గరుడ పంచమి అని కూడా అంటారండి. అయితే అలానే తన సోదరులకి తన సోదరి వాళ్ళు కట్టేటువంటి రక్షా తాడు కూడా కట్టుకుంటూ ఉంటారండి అని చాలామందికి ఆనవాయితీ కూడా ఉంటుంది. దాంతోపాటు ఈరోజు తప్పక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, నాగరాజైన నాగదేవతల్ని, ఈ నాగరాజుల్ని పూజించటం వలన ఏంటంటే మనకు జీవితంలో ఎన్నో రకాల కుజ దోషాలు కానీ, రాహు దోషాలు కానీ, కష్టాలు కానీ, ఇలాంటివి ఎన్ని సంతాన సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి ఎన్ని ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మరి అయితే ఏం చేయాలండి అంటే ఈరోజు ముందుగానే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అంటే 5 గంటలకే నిలిచి శుచిగా స్నానం చేసి ఎర్ర బట్టలను వేసుకోవాలండి. మనం పూజ చేసేటప్పుడు మనం మొత్తం కూడా ఎంత క్లీన్ చేసుకోవాలి. ఇది నాగ చవితికైనా, పంచమికైనా, నాగ పంచమికైనా సరే ఇలానే చేసుకోవాలి. అయితే కొంతమంది చవితి రోజున ఆచరిస్తారు, కొంతమంది పంచమి రోజున ఆచరిస్తారు. అయితే గడపకి పసుపు కుంకుమలు, గుమ్మానికి తోరణాలతో అందంగా అలంకరించుకోవాలి. అలానే పూజా మందిరంలో ఇంటి ముందు అంతా ముగ్గులు పెట్టుకోవాలి. మన పూజకి గంధం, కుంకుమ, పసుపు అనేవి యూజ్ చేయకూడదు. చాలామంది తెలియక పసుపును యూజ్ చేస్తారు. నాగరాజు శాంతించాలి అంటే గంధంతో పూజ చేయాలంట, పసుపుతో చేయకూడదు. అలానే కుంకుమ, ఎరుపు వస్త్రాలు, నాగేంద్ర స్వామి పాము పడగ, తెల్లని అక్షింతలు, ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు, మందారము పువ్వులు అంటే మనం రెడ్ కలర్వి మందార పువ్వులు ఉంటాయి కదా, అలా ఎర్రని పువ్వులు అయితే చాలా మంచివండి. దాంతోపాటు నైవేద్యం కోసం చలిమిడి, ఉండ్రాళ్ళు, తెల్ల నువ్వులతో చేసిన లడ్డూలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా మనకి కావాలి. అంతేకాకుండా మనకి గుళ్ళో దీపం పెట్టడానికి ఎర్రపు దీపపు ప్రమిదలు, మట్టి ప్రమిదలు అనేవి తీసుకోవాలి. ఆవు నేతితో దీపారాధన కనుక చేస్తే చాలా మంచిదండి. దానికోసం 7 ఒత్తులతో మనం 7 ఒత్తులను ఒక్కటిగా చేసి దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అయితే మనం పూజ అనేది ఫస్ట్ మన ఇంట్లో చేసుకుని గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ చేసుకోవాలి. ఈ పూజ అంతా కూడా ఉదయం 9 గంటల లోపు ముగించుకుంటే మంచిదండి. అలానే ఈరోజు ప్రత్యేకించి గుడిలో దేవుని గదిలో కూడా పడమర దిక్కును తిరిగి పూజించుకోవాలి. నుదుటిన కుంకుమ అస్సలు మర్చిపోకూడదండి. దాంతోపాటు ఈరోజు 108 సార్లు మనం ఓం నాగరాజాయ నమః అని జపించుకుంటూ పూజ చేసుకోవాలి. గుడిలో అయితే పుట్టలో అయితే పాలు పోసేసుకోవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి పాలు పుట్ట అనేది మనకి తెలియట్లేదు కదా, దానికోసం నాగు స్టోన్ మనకి ఉంటాయి కదండి, వాటితోనే అభిషేకం చేసి నీటితో పాలతో అభిషేకం చేసి తర్వాత మళ్ళీ నీటితో అభిషేకం చేసి ఆ ప్రతిమలన్నింటినీ కూడా గంధాలతో అలంకరించాలి. కానీ పసుపును మాత్రం యూజ్ చేయకూడదండి. కుంకుమ బొట్లతో అలంకరించి వస్త్రాన్ని సమర్పించాలి. ఎర్రని వస్త్రం, రెడ్ కలర్ది ఉంటే అది వస్త్రం సమర్పించుకోవచ్చు. దాన్ని మళ్ళీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండి కావాలంటే. తర్వాత తెల్లని దారాన్ని తీసుకుని పసుపు నీటిలో అద్ది మనం వాటిని పుట్ట చుట్టూ కానీ చెట్టు చుట్టూ కానీ 3 సార్లు ప్రదక్షిణాలు అనేవి 3 చుట్లు చుట్టాలండి. మనం ఈరోజు కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కంటే ముందు కూడా నాగాశ్రోత్రం, నాగస్తోత్రం, నాగస్తుతి, అలా నాగేంద్ర సహస్రనామాలు ఇలా ఏవైనా సరే చదువుకొని నాగేంద్ర స్వామిని మనం మొక్కుకోవచ్చండి. అలానే ఈరోజు నాగపంచమి రోజున కానీ నాగ చవితి రోజున కానీ ఇంటికి వచ్చేటువంటి ముత్తైదువులకి నాగేంద్రుని నిత్య పూజ అలాంటివి పరిహారం అలాంటివి ఉంటే అవైనా పెట్టి తాంబూలం పెట్టి ఇవ్వచ్చండి. లేదు అంటే మనం ఏదైనా చేయొచ్చు. మన ఇంటికి ఎవరో ముత్తైదువులు వచ్చి మనకు అవకాశం లేదు, ఫెసిలిటీ లేదు అనుకునేటప్పుడు దగ్గరే ముత్తైదువులు ఉంటారు కదా, అక్కడే తాంబూలం ఇస్తే సరిపోతుందండి. ఇంకో చిన్న పరిహారం ఏంటంటే మనం మన యజమాని, భర్త, పిల్లలు అందరూ ఉంటారు కదండి. వారి కోసం మనం ఏం చేయాలంటే ఒక రెడ్ కలర్ దారం తీసుకోవాలండి. గుడి దగ్గర ఎరుపు పసుపు ఉంటాయి కదా, షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లో ఆ దారాలు తీసుకుని వాటిని అక్కడ పెట్టి ఆ పుట్ట దగ్గర పెట్టుకొని మనం వాటిని మన పిల్లలకి ఒక రక్షలాగా కట్టుకుంటే చాలా మంచిదండి. ఇది చాలామంది కూడా రాఖీ పండుగ అని కూడా మనకి ఎప్పటి నుంచో వస్తుంది. కానీ అంతకంటే ముందు పురాణాల నుంచి కూడా మనకి రక్ష అనేది తాడును తీసుకువచ్చి తన సోదరులకి సోదరీమణులకి కడుతూ ఉంటారండి. అలా కూడా మనం కట్టుకోవచ్చు. మన పిల్లలకి యజమానులకి రక్షలాగా కూడా మనం ఈరోజు ఈ తాడును అనేది కట్టుకోవచ్చు. మనకి వారి దగ్గర మనం కట్టించుకోవచ్చండి. తర్వాత ఏంటంటే కొబ్బరికాయను మనం సమర్పించుకొని తర్వాత అక్కడే కాసేపు కూర్చుని చక్కగా దీపారాధన చేసుకుని ఇంటికి వచ్చే ముందు అక్కడ వచ్చే వారందరికీ కూడా ప్రసాదాన్ని పంచుతూ దారిలో కనిపించిన వారికి మనం చేసుకుంటూ ఉండాలండి. అంతేకాకుండా మనం గుడికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకుండా వెళితే చాలా మంచిది. అంటే చెప్పుల కంటే కూడా చెప్పులు లేకుండా అలానే వెళ్ళి ఇంటికి రావాలి. అలా వస్తే చాలా మంచిదండి. ఇంకొకటి ఏంటంటే మనం పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. తర్వాత ఇంటి నుంచి వచ్చినాక పూజ దగ్గర నుంచి వచ్చాక మనం ఇంటి ముందు ముగ్గు వేయాలని అంటారండి. ఇది మన పెద్దవాళ్ళు చెప్తారు, మరి దానికి కారణం అనేది మనకి తెలీదు. మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి. పెళ్ళి కాని వాళ్ళు కానీ, పిల్లలు లేని వారు కానీ, ఆరోగ్యం సరిగా లేని వారు కానీ ఈరోజు చాలా పవిత్రమైన రోజు, మంచి రోజు. శ్రావణ మొదట శుక్రవారము గరుడ పంచమి, నాగపంచమి, అందులోనూ శుక్రవారం రావడం చాలా మంచిది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రాహుకాలంలో అంటే 10 గంటల లోపు ఒక దీపాన్ని పెట్టండి. ఆవు నేతితో రావి చెట్టు, వేప చెట్టు ఇలా నాగరాళ్ళు ఉన్న చోట గుడ్లైనా సరే రావి చెట్టు దగ్గర వేప చెట్టు ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది కదా, ఆ దీపం అనేది పెట్టి మీ మనసులో కోరికను నెరవేర్చుకోవాలని మనసారా కోరుకోండి. ఆ నాగేంద్రుడిని తప్పకుండా నెరవేరుతుందండి. పెళ్ళి కానీ, వివాహం కానీ, ఉద్యోగం కానీ, ఆనందంగా సంతోష సంతానం కానివ్వండి, అన్నీ నెరవేరుతాయి. అయితే మనం చాలామంది గుడికి వెళ్ళలేరు, వాళ్ళకి పుట్టలు ఉండవు, అవి కుదరవు. అప్పుడు ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చండి. అలాగే పుట్ట దగ్గర చేసి మనం ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో నాగేంద్ర ప్రతిమలు ఉంటాయి, అవి మనము వెండిలో తెచ్చుకోవచ్చండి. దాన్ని తెచ్చుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటే మీరు చక్కగా దాంతో పాలాభిషేకము, పంచామృతాభిషేకాలు అవన్నీ కూడా చేసుకుని, లేకపోతే ఉత్త పాలతోనైనా సరే అభిషేకం చేసుకొని గంధంతో, పసుపు యూజ్ చేయకోకుండా గంధంతో చక్కగా ఆ పడగకి రాసుకోవచ్చు. అప్పుడే శాంతిస్తారు. అప్పుడే ఆయన శాంతి స్వరూపంలోనే మనం చెప్పింది వింటారు. శాంతి స్వరూపంగా ఉన్న గంధాన్ని చల్లబరిచి పూసి తర్వాత గంధం, పూజ, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ కూడా మనం సమర్పించుకోవాలని. ఇవన్నీ సమర్పించిన తర్వాత వస్త్రం, పత్తితో తయారు చేసిన వస్త్రాన్ని సమర్పించి ఎర్రని పువ్వులతో మనం ఈ రోజు కనుక పూజ చేస్తే చాలా మంచిదండి. మీరు గుడిలో చేసినా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మీకు గుడిలో అవైలబిలిటీ లేకపోయినా సరే మనం ఇంట్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా కొత్తగా వచ్చేసినట్లయితే. అండ్ ఏంటంటే ఆ రోజు మనం ఇంటి దగ్గర కూడా స్వామివారికి నైవేద్యంగా పాలు, వడపప్పు, చలిమిడి అనేది పెట్టుకుని ఉంటే చాలా మంచిదని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయటం మర్చిపోకండి. మీకు కనుక లైక్ నచ్చినట్లయితే thank you for watching. Thank you so much అండి.